ఇటువంటి ఎరుకను ఎటనమ్మరాదు కుటిల ప్రపంచంబుగా వింపుచుండు నటుగాన దానిని ఇటువల్కవలసే.
మటుమాయాలని తెలుసుకో తెలిసిన తెలివి నటు వెనుక నమ్మకునుచూకో. ఎటు చూడనేమీ లేదు దిటవు తప్పక మరల తటకూన బోడాజూపు నెటు నిల్వ నీకుదాని మటుమాయాలని తెలుసుకో తెలిసిన తెలివి నటు వెనుక నమ్మకునుచు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుతూ శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంపైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 55వ ద్విపదార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఎరుక యొక్క పుట్టువు అనేది తోపింపబడినదే కానీ అది పుట్టినది కాదు, గిట్టేది కాదు. ఎలా అంటే దారుపురుషుని రీతిగా, మరీచిక రీతిగా, వంజా పుత్రుని రీతిగా, అంబర కుసుమ రీతిగా, ఇక సుక్తియందు ప్రకాశించేటువంటి వెండి చందమే కానీ పరిపూర్ణమందు లేనిదని తెలియజేసినటువంటి గురుదేవులు ఏమంటున్నారంటే, నాయనా శిష్య, ఇటువంటి ఎరుకను ఎటు నమ్మరాదు, ఏ విధముగా కూడా ఏ వైపు కూడా దీనిని నమ్మకూడదు నాయన. ఇది నమ్మరానిది నాయన, ఇది నమ్మకం కలిగిస్తుంది శిష్య ఇది, కానీ నమ్మరాదు. ఇది లేనిది అనేటువంటి దృఢతను నిరంతరము కూడా ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి విషయాన్ని ఏనాడూ వేడకు శిష్య, దీనిని నమ్మకు నాయన. ఇటువంటి ఎరుకను ఎటు నమ్మరాదు, కుటిల ప్రపంచంబు గావింపుచుండు నటుగాన దానిని ఇటు బల్కవలసే. ఇది కుటిలమైనటువంటి ప్రపంచాన్ని, ఇంకా జటిలమైనటువంటి ప్రపంచాన్ని ఈ ఎరుక అనేది అదే ప్రపంచమై ఉన్నది, అదే స్పృజన చేస్తూ ఉన్నది, తాను తనకు తానే అల్లుకొనుచూ ఉన్నది. కాబట్టి దీన్ని కావించేదేది ఎరుకే. కాబట్టి దానిని ఈ విధంగా పలకవలసి వస్తుంది అంటున్నారు బాలరాం పండితులు. తద్విధానంగా ఉన్నది కావున పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచము అదే అయి ఉన్నది కావున దాన్ని గురించి ఇలా చెప్పవలసి వస్తుంది అంటున్నారు. ఇంకా శిష్య, మటు మాయలాని తెలుసుకో, తెలిసిన తెలివి నటు వెనుక నమ్మకునుచూకో. ఇక్కడ ఒక తీర్మానం చేస్తూ ఉన్నారు బాలరాం పండితులు. ఇవన్నీ కూడా మటుమాయము అనేటువంటి విషయాన్ని దృఢత చెందాలి మనం. ఇది అశాశ్వతమైనటువంటిది, సత్య దూరమైనటువంటిది ఎరుక. ఇది భిన్నమైనటువంటి రూపాలుగా మార్పు చెందుతూ ఉన్నది, అనేక తెరంగులుగా ఉండేటువంటి లక్షణం దీనికి ఉన్నది. ఇది నమ్మరానిది, నమ్మవలసినది, నమ్మదగినది, శాశ్వతమైనటువంటి బట్టబయలు మాత్రమే అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అయితే ఏదైతే తెలుసుకుంటున్నదో, ఏది తెలుసుకుంటుంది? ఈ తెలివనే ఎరుకే తెలుసుకుంటుంది. ఈ బోధ చెప్తున్నది ఎవరు? ఆ తెలివనేటువంటి ఎరుకే చెప్తూ ఉన్నది. అయితే తెలిసినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో, ఎరిగినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, దానిని ఎరిగిన పిమ్మట, గురుదయతో పొందిన పిమ్మట దానిని నమ్మక ఉంచుకో అంటున్నారు. ఇది అశరీర సంప్రదాయం. ఎలా అంటే ఇక్కడ మహనీయులైనటువంటి గురుదేవులు ఈ ఎరుక యొక్క చేష్టలు మనకు చూసేవారికి కనిపిస్తూ ఉంటాయి వారిలో, కానీ వాళ్ళు ఎరుక లేక సేవించేటువంటి విధానంలో ఉంటారు. అంటే ఎరుక లేక సేవించడం అంటే ఏంటి? ఎరుక ఎప్పటికీ లేదు అనేటువంటి విధానాన్ని తెలుసుకోవటమే. తెలుసుకొని తద్విధానంగా మన యొక్క ఆచరణ ఈ ఉపాధి ఉన్నంత వరకు జరగటమే దీని యొక్క ఉద్దేశం. అందుకే తెలిసిన తెలివి నటు వెనుక నమ్మకునుచుకో, ఇక నమ్మకు ఉంచుకో. ఇది వాస్తవం కాదని తెలిసి అవాస్తవమైన దానిలోనే నీ యొక్క మనుగడ సాగాలి. అలాంటి విధానంలో ఉండు. ఎరుక లేకనే, ఎరుక లేదని, ఎరుక మటు మాయమని గ్రహించాలి. గ్రహించి అలాంటి ఉనికి కాని ఉనికిలో ఉండాలి సాంప్రదాయకులైనటువంటి వారందరూ కూడా. ఎటు చూడనేమీ లేదు దిటవు తప్పక మరల తటుకున బొడజూపు నెటు నిల్వ నీకు దాని మటు మాయలని తెలుసుకో. ఎటు చూసినా ఎలా దానిని స్థిరీకరించాలని తలపోసినా ఎరుక లేదు నాయన. ఎటు చూసినా సరే ఏమీ లేదు శిష్యాది.
అయితే ఆ దిట్టత్వము, దిట్టతనం ఏదైతే ఉన్నదో దానిని తప్పకు శిష్య. అది లేదు అనేటువంటి మద్గురుదేవుని వాక్యము ఏదైతే నీకు నేను తెలియజేస్తున్నానో దానిని తప్పకు. అయితే దాని యొక్క లక్షణమున్న శిష్య, మరలా తటుకున బొడజూపు, మరలా తటుక్కున అది మరలా తన యొక్క మాయలో నిన్ను అల్లుకుంటుంది. మాయాజాలం అది మరలా తన వలలో వేసుకుంటుంది. అది అలాంటి మాయల మళ్ళీ అది దాని నటనలు సామాన్యము కావు శిష్య. అందుకే దిట్టవు మాత్రం తప్పకు. ఆ దిట్టతనాన్ని బట్ట బయలును ఉండ చూసిన వెనుక మరలా నీవు ఈ భ్రాంతి మార్గానికి వచ్చావంటే ఇక వేరే గత్యంతరం లేదు శిష్య, ఎవరూ బాగు చేయలేరు నాయన. మరలా తటుకున పొడదూపుతుంది అది, దాని లక్షణం అది. ఎందరినో మేధావులమని నీలిగినటువంటి వారిని ఎందరినో తన కొంగున గట్టి ఆడించేటువంటి లక్షణం ఉన్నది దానికి. అలాంటిది ఎరుక, అలాంటిది తెలివి, అది ఆ జ్ఞాత యొక్క లక్షణం శిష్య. అందుకే తన పొడ చూపుతుంది. అయితే ఎక్కడ కూడా నిల్వ నీకు శిష్య. ఎటు చూడనేమీ లేదు దిటవు తప్పక మరలా తటుకున బోడ చూపు నెటు నిల్వ నీకు దాని మటు మాయలని తెలుసుకో, తెలిసిన తెలివి నటు వెనుక నమ్మ కునుచుకో అని మనకు బాలరాం పండితుల వారు చక్కని తీర్మానాన్ని చేశారు ఈ ద్విపదార్థం ద్వారా. తర్వాయి ద్విపదార్థాన్ని రేపు ముద్రించుకుందాం. జై గురుదేవా.